హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే kulfi ice cream ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. simpleగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో లీటర్ వరకు పాలు పోసుకోవాలి. చికెన్ పాలే తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ పాలల్లో చిటికెడు సాఫ్రాన్ వేసుకోవాలి. కుంకుమ పువ్వు వేయటం వల్ల kulfi కాస్త కలర్ బాగుంటుంది అంతే. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో 6-7 బాదం పప్పులు వేసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పిస్తా పలుకులు వేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పాలు ఇలా మరిగి కాస్త చిక్కపడ్డాయి కదా. ఇప్పుడు ఇందులో 1/3 కప్పు మిల్క్ మేడ్ వేసుకోవాలి. పంచదార బదులు మిల్క్ మేడ్ వేసి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్క్ మేడ్ మీ దగ్గర లేనట్లయితే పంచదార వేసుకునైనా చేసుకోవచ్చు అండి. పంచదార అయితే 3-4 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. చూడండి, బాగా ఇలా పాలు మరిగిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పలుకులు పౌడర్ వేసుకోవాలి. మరీ మెత్తన పౌడర్లా కాకుండా కాస్త పలుకుగానే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు ఇలా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ పాలు కంప్లీట్గా చల్లారి పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు kulfi మౌల్డ్స్లో పోసేసుకోవటమే. చాలా simpleగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా సమ్మర్లో చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. అన్నీ మన ఇంట్లో ఉండేయే కదండి, చాలా simpleగా పిల్లలకి చేసి పెట్టేసేయచ్చు. చూడండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని 8 అవర్స్ డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మీకు 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మన kulfi అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో చూపిస్తాను. ఇప్పుడు వీటిని నార్మల్ వాటర్లో ఇలా డిప్ చేసి ఒక నిమిషం పాటు డిప్ చేసి సరిపోతుందండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా మన kulfi అనేది రెడీ అయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన kulfi ice cream మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.